హాయ్ గైస్, నేను మీ Venkatagiri Rowdy Pilla. సో ఈరోజు మేము దేవుని vellampalli తిరునాళ్ళకి వచ్చాము. దేవుని vellampalli గురించి మీకు చెప్పడానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. సో ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది, బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మేము ఫస్ట్ రోజు అయితే నైట్ 2 దాకా బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. 3 డేస్ అవైలబిలిటీ ఉంటాయో లేదో మాకు తెలియదు. కానీ Venkatagiri నుంచి Rapur నుంచి దగ్గరే. బస్సెస్ ఎక్కడి నుంచి అవైలబిలిటీ ఉన్నాయంటే Venkatagiri నుంచి Rapur నుంచి నాకు తెలిసి నైట్ 2 దాకా అవైలబిలిటీ ఉన్నాయని అన్నారు. మరి మాకు తెలీదు. ఇక్కడ తిరునాళ్ళు ఇవంతా చూశాక మాకైతే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అసలు ఎంత మజా ఉంటుంది కదా, చిన్నప్పుడు అమ్మ వాళ్ళని ఏపిచ్చి ఏదో ఒక చిన్న బొమ్మ ఏడ్చి దొల్లాడి మట్టిలో ఏదో ఒక చిన్న బొమ్మ తీసుకుంటే దానికి వచ్చే ఆనందం, ఆ హ్యాపీనెస్సే వేరు. యాక్చువల్గా అసలు అప్పట్లో ఏడిపించే వాళ్ళం కానీ అసలు ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు, తీసుకోవాలన్న ఆలోచనే లేదు. ఇక్కడ అన్నీ ఉన్నాయి తినడానికి, జాతరలో అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి తినడానికి. ఇక్కడ నేను ఇసనకర్రలు చూశాను గాయస్. అసలు ఇప్పట్లో ఈ రోజుల్లో ఇసనకర్రలు వాడే వాళ్ళు ఎవరున్నారు? ఏసీలు, ఎయిర్ కండిషనర్లు, ఫ్యాన్స్ అవే ఎక్కువ వాడుతున్నారు కదా. నాకు తను అమ్ముతున్నప్పుడు నాకు నా చిన్నప్పుడు గుర్తొచ్చింది, విసనకర్రతో విసురుకునేది మనకు కరెంటు పోతే. ఇప్పుడు అంటే ఇన్వర్టర్లు అవి ఇవి ఉన్నాయి. ఇప్పుడు అంతా ఎవరు అంత యూజ్ చేయట్లేదు. నాకు ఎందుకో అదొక ఆనందం వచ్చి నేను తీసాను గైస్ ఆ విసనకర్రలు. ఇక్కడ దేవుడి కళ్యాణం కూడా జరుగుతుంది ఇక్కడ. చాలా బాగుంది అసలు. జనాభా ఫుల్గా ఉన్నారు గైస్. చాలామంది అంటున్నారు ఈరోజు తక్కువ అని. మాకైతే అసలు ఫుల్ బాడీ స్ట్రైన్ అయిపోయింది. మేము ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. అసలు ఈ జనాభాను చూసి మాకు అస్సలు దర్శనానికి పోతే అయిపోతాం రా బాబోయ్ అనుకున్నాం. కానీ వచ్చింది దేవుడి దర్శనం కోసం కదా. ఇక్కడ 20 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ కూడా దర్శనం టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రీ దర్శనం కూడా ఉంది. మనకి ఏది నచ్చితే అది పోవచ్చు. కానీ ఫుల్ రష్ ఉన్నారు గైస్, అస్సలు ఫుల్ జనాభా ఉన్నారు. యాక్చువల్గా మేము మామూలు టైంలో వస్తాము ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వచ్చినా, మనకి ప్రెగ్నెన్సీ రాకపోయినా వాళ్ళకి అందరికీ ఇక్కడ నయం చేస్తారు. ఆయన దేవుడు ఇచ్చే విభూతి తీసుకుంటే నయం అయిపోతుంది, పిల్లలు పుడతారు అనేది ఇక్కడ చాలామంది నమ్ముతారు. అసలు ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే అసలు ఇక్కడ గిరిజనులు పూజ చేస్తారు కదా శివుడికి. యాక్చువల్గా అంటే వాళ్ళు ఏనాది వాళ్ళు అని చెప్పి గిరిజనులు ఇక్కడ పూజ చేస్తారు. ఈ ఊర్లో వాళ్ళు ఏంటంటే ఆ గిరిజనులనే దేవుడిగా భావిస్తారు. ఇంకా ఇక్కడ మనుషుల్లో మానవత్వం ఉంది అనేది నేను ఇక్కడ చూశాక నమ్మాను గైస్ సీరియస్గా. ఇక్కడ నిద్ర కూడా చేస్తారు. ఇక్కడ వాళ్ళు ఒక కోరిక కోరుకొని ఇక్కడ నిద్ర చేస్తే వాళ్ళకి తీరుతుంది అనేది చాలామంది నమ్ముతారు. ఇప్పుడే కాదు, నార్మల్గా కూడా ఇక్కడ నిద్ర చేస్తూ ఉంటారు. ఎవరో ఒకరు పిల్లల కోసం అని చెప్పి, ఆరోగ్యం కోసం అని, ఉద్యోగం కోసం అని అందరూ ఇక్కడ ఎప్పుడూ నిత్యం నిద్ర చేస్తూ పూజలు జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ సోమవారం ఎక్కువ మంది వస్తారంట. అందుకని ఇక్కడ అన్నదానం సోమవారం, ప్రతి సోమవారం ఇక్కడ అన్నదానం ఖచ్చితంగా చేస్తారు. మీరు ఈ దేవుని vellampalliలో 1790 ఆ టైంలో పాపయ్య అనే వ్యక్తి ఉండేవాడంట. శివుడు పలు రకాలుగా తనకు వేషాలు దర్శనం ఇచ్చేవాడంట, పలు రకాలుగా కనిపించేవాడంట. అప్పుడు ఆ పాపయ్యని అడిగాడంట, నీకేం కోరిక కావాలో కోరుకో అంటే, నాకేం కోరిక వద్దు స్వామి, నిత్యం నీకు పూజలు చేసుకునే భాగ్యం నాకు ఇవ్వు అంటే సరే అని చెప్పి అప్పుడు దేవుడు తనకి ఆ భాగ్యం కలిగించాడు అని అంటారు అందరూ. తిను మాత్రం పాపయ్య అనే ఆ వ్యక్తి 1791లో శివుణ్ణి లింగాన్ని దేవుడు vellampalli లో ప్రతిష్ఠించాడు. 300 ఏళ్ళ నుంచి ఇది జరుగుతుంది. అసలు 300 ఇయర్స్ అంటే అసలు చాలా ప్రత్యేకమైన గుడి అని చెప్పుకోవాలి. 1990లో ఇది దేవాదాయ శాఖ కిందకు వచ్చిందండి. ప్రస్తుతం ఈ ఆలయానికి ఏటా 50 లక్షల ఆదాయం వస్తుంది అని అంటున్నారు గుడికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ పాపయ్య అనే ఆయన ఉన్నాడు కదా, ఆయన వారసులు ఇప్పటికీ ఆ స్వామిని పూజిస్తున్నారు. ప్రస్తుతం ఆ గుడిలో పోలయ్య అనే స్వామి ప్రస్తుతం పూజలు చేస్తున్నారు. ఈ పోలయ్య అనే ఆయన నాలుగో తరం వాడు ఆయన, నాలుగో తరం ఆయన అప్పటి నుంచి
వాళ్ళ వారసులే పూజ చేస్తూ సేవ చేస్తూ వచ్చారు. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో మేము ఫైనల్లీ ఇక్కడ దర్శనం అయిపోయింది.
దర్శనం చేసేసుకొని మేము బయటకు వస్తున్నాము. సో ఇక్కడ ఇంకా మాకు ఫుల్ ఆకలేస్తుంది, ఏదో ఒకటి తిందాము అని చెప్పి నేనైతే తొందరగా దండం పెట్టుకొని బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కోనేరు చూసాము. కోనేరు అంతగా ఏం బాగాలేదు, బాగా వాటర్ అంతా పొల్యూట్ అయిపోయింది. సో ఇంకా మేము ఫైనల్లీ అయిపోయింది. ఇంకా పానీపూరి అవి తినేసి మేము ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను గైస్, ఇక్కడ సిగ్నల్స్ ఏం రావట్లేదు, అసలు తప్పిపోతే ఎవరికి ఎవరో అన్నట్టు అయిపోతుంది. ఇక్కడ ఫోన్పే కూడా ఏం వర్క్ అవ్వట్లేదు, లిక్విడ్ క్యాష్ మెయింటైన్ చేయండి. సో మీరు కూడా అందరూ దేవుడు vellampalli కి వచ్చేసేయండి guys. So please like, share and subscribe guys.